సైబర్ క్రైమ్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వెళ్ళి ఎఫ్ఐఆర్ బుక్ చేసాం అమ్మాయి పైన. ఆల్రెడీ వీళ్ళ సపోర్ట్ తోటి, అందరి సపోర్ట్ తోటి సస్పెండ్ చేసాం.
అమ్మాయిని అమ్మాయిని కాలేజ్ సస్పెండ్ చేశారా?
ఇదే సస్పెన్షన్ లెటర్.
ఎప్పటి వరకు చేశారు?
సస్పెన్షన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ గా ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, ఒక సెమిస్టర్ మొత్తం సస్పెండ్ అయింది.
ఓన్లీ వన్ సిస్టమ్ సార్.
ఒక చెప్తా వినండి. ఇప్పుడు రేపు పొద్దున్న ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత అక్కడ నుంచి వస్తుంది కదా మాకు డీటెయిల్స్. ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయినాక అదే చెప్తున్నాను, అది వచ్చిన తర్వాత two years next two years ఏవైతే చదువుకుంటుందో hundred percent I gonna terminate from the college.
ఎఫ్ఐఆర్ కాపీ ఉంది సార్. Copy Manoj, copy
అది
ఇప్పుడు మీ కాలేజీలో ఇలాంటి యాక్టివిటీ చాలా మంది దగ్గర ఉన్నాయని, అల్లా అక్బర్ ఉన్నారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు.
అవును,
F I R copy.
Special ఏమైనా క్లాసెస్ తీసుకొని దేశభక్తి కోసం ఏమైనా చేస్తారా మీ కాలేజ్ తరఫు నుంచి?
ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చారు, చాలా మంది వచ్చారు, క్లాసెస్ చెప్పారు కాలేజ్లో, లోకల్లో కూడా.
ఇక్కడ లోకల్ మళ్ళీ స్టూడెంట్స్కి మళ్ళీ దేశభక్తి పైన ఏమైనా ప్రత్యేక తరగతులు తీసుకునే అవకాశాలు ఏమైనా?
సి మన దగ్గర చదువుతున్నట్టు హండ్రెడ్ పర్సెంట్ దేశభక్తి ఉండాల్సిందే. ఒకవేళ దేశభక్తి లేకపోతే ఎవరి పైన అయినా కఠినమైన శిక్షలు కంపల్సరీ తీసుకు తీసుకుంటాం, చేయాల్సిందే.
Thank you thank you so much.
ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే.
ఆడనేమో జవాన్లు చచ్చిపోతారు, ఈడనేమో వీళ్ళు పాకి ఏం పాకిస్తాన్ ప్రేమ ఇది?
పాకిస్తాన్ మీద ప్రేమ ఏందన్న హిందుస్థాన్ నుండి నాకు అదే అర్థం కాదు.
నాకు అర్థం కాలేదు ఇది. మీరు ఇప్పుడు మీ కాలేజీలో కూడా మళ్ళీ ఒక్కరున్నారా, ఇరవై మంది ఉన్నారా, యాభై మంది ఉన్నారా?
పాకిస్తాన్ ఎంతమంది తెలియాలి.
ఎంతమంది యాంటీ నేషనలిస్ట్ ఎంతమంది ఉన్నారు మీ కాలేజీలో?